Praise Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను ప్రియులారా. ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని ఆ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మీ ముందుకు రావటానికి దేవుడు సహాయం చేశారు. కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుంచి నేను మీతో మాట్లాడతాను ప్రియులారా. ఈ మాటలు చెప్పే ముందుగా ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. 40 దినాల ఉపవాస ప్రార్థన ప్రకటించాం కదా. 40 దినాల ఉపవాస ప్రార్థన డిసెంబర్ 3వ తారీఖున ముగింపు సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ప్రియులారా. కాబట్టి మీ అందరూ కూడా రావాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను ప్రియులారా. అయితే దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. దేవుని వాక్యాన్ని ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుంటే దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు మనం చూడొచ్చు. యోబు గ్రంథం 6వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదివితే ఇక్కడ రాయబడిన మాట, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి అని రాయబడి ఉంది ప్రియులారా. దేవుని సన్నిధిలో ఈరోజు మనతో మాట్లాడే మాటలు దేవుడు ఏమిటి అంటే, మన మాటలు యథార్థమైన మాటలైతే అవి ఎంతో బలమైనవని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. చూడండి, దేవుని సన్నిధిలో దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడంటే మన మాట ఎప్పుడైనా సరే యథార్థంగా ఉండాలి ప్రియులారా. చూడండి, మనుషులను బట్టి మన మాటలు మారిపోయేటట్లుగా ఉండకూడదు. లేకపోతే అవకాశాన్ని బట్టి, లేకపోతే సమయాన్ని బట్టి ఎప్పుడు మన మాటలు మారిపోయేటట్లుగా మనం ఎప్పుడు ఉండకూడదు ప్రియులారా. దేవుని సన్నిధిలో మన మాటలు ఎప్పుడైనా సరే యథార్థంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చదివితే యోబు గారు యథార్థవంతుడైన ఆయన గురించి రాయబడింది ప్రియులారా. ఆయన యథార్థంగా ఉండటాన్ని బట్టి ఆయన జీవితంలో దేవుడు ఏం చేశాడో తెలుసా? ఊజు దేశంలోనే ఆయన అంత గొప్పవాడు ఇంక లేడు అని రాయబడి ఉంది ప్రియులారా. ఎందుకు? మన మాటలో యథార్థంగా ఉంటే దేవుడు ఆ గొప్ప స్థితిమానం ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. చూడండి, ఈరోజు నీ మాటలు ఏ విధంగా ఉన్నాయి? మనుషులను బట్టి నీ మాటలు మారిపోతున్నాయా? లేకపోతే సమాజాన్ని బట్టి నీ మాటలు మారిపోతున్నాయా? వాతావరణాన్ని బట్టి మారిపోతున్నాయా? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర, లేకపోతే లోక సంబంధమైన మాటలు నువ్వు మాట్లాడుతా ఉన్నావు? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రియులారా. బైబిల్లో దేవుడు చాలా మంది జీవితాల్లో చాలా అవకాశాలు ఇచ్చినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అయితే యథార్థమైన మాటలు ఎప్పుడైతే మనం మాట్లాడతామో ఆ మాటల ద్వారా దేవుడు మన జీవితంలో తన బలాన్ని అనుగ్రహిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. హల్లెలూయా. అయితే ఆ దేవుని వాక్యంలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తులో నుంచి దేవుడు విడిపించి తీసుకొచ్చిన తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, యెరికో గోడలను కూల్చివేశాడు, బండను చీల్చి నీళ్లు ఇచ్చాడు. అదేవిధంగా ఇంకా ప్రియులారా యెరికో గోడలు ఉంటే కూల్చివేశాడు. దేవుడు ఆహారం కావాలి అని అంటే పూరేడు పిట్ల మాంసాన్ని కూడా దేవుడు కురిపించాడు. ఎన్ని అద్భుతాలు చేశాడంటే చాలా అద్భుతం లేదు.
అయితే ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దేవుడు ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. తర్వాత బండ నుంచి నీళ్లు ఇచ్చాడు, ఊరేడు పిట్టల మాంసం కురిపించాడు, మన్నా కురిపించాడు. తర్వాత అగ్ని స్తంభం, మేఘ స్తంభం దేవుడు ఉంచి నడిపించడం అన్నీ చూశారు ప్రియులారా. యెరికో గోడలు కూడా కూలిపోవటం చూసిన ఈ ప్రజలు ఒకరోజు వేగు చూడటానికి 12 మందిని పంపిస్తే 12 మందిలో 10 మంది అసలు వాళ్ళు ఏం చెబుతున్నారో కూడా వాళ్ళకే అర్థం కాలేదు ప్రియులారా. మరి దేవుడు ఇన్ని కార్యాలు జరిగిస్తే ఆ 10 మంది మాటలు ఎట్లా ఉన్నాయో తెలుసా? మనం జయించలేము, మనం చేయలేము, మనం చెందలేము, మనం తినలేము, వేయబాకండి, వెళ్ళబాకండి, ఆగిపోండి, ఇక్కడే ఉండండి అని 10 మంది ఉన్నా కానీ వాళ్ళ వల్ల ఉపయోగం లేదు ప్రియులారా. యథార్థత లేనటువంటి మాటలు. దేవుడు అన్ని కార్యాలు జరిగించాడే, ఫస్ట్ నుంచి నీకు ఆహారం ఇచ్చాడు, తినటానికి ఇచ్చాడు, ఉండటానికి ఇచ్చాడు, అన్నీ నీకు దేవుడు చేశాడు కదా. మరి ఒక చిన్న విషయంలో ఏదో చిన్న బలహీనత వచ్చిందని, ఏదో శోధన వచ్చిందని దేవుడు చేయలేడు, దేవుడు చేయుడు, మీరు అడుగులు ముందుకు వేయని బలహీనమైన మాటలు దేవుడు కోరుకోడు ప్రియులారా. బలంగా మన మాటలు ఎప్పుడైతే ఉండాలని మనం కోరుకుంటామో ఆ మాటల్లో యథార్థత ఉంటే దాని బలం పనిచేసిద్దని గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. అయితే ఇద్దరు వ్యక్తులు యెహోషువ, కాలేబు మాత్రం వాళ్ళు యథార్థంగా మాట్లాడుతున్నారు. అయ్యా, ఇన్ని సంవత్సరాలు దేవుడు నడిపించాడు కదా, ఇంతమందిని ఇక్కడ, ఇన్ని కాల్బలాన్ని ఇక్కడ తీసుకొచ్చాడు కదా, విశ్వాసం ఉంచితే ఆ దేశంలో కూడా దేవుడు నడిపిస్తాడని చెప్పి విశ్వాసంతో వీళ్ళు దేవుడు జయమిస్తాడని దేవుడి మీద ఆధారపడి చెప్తే వీళ్ళ మాటలు ఎంత యథార్థంగా ఉండయో చూడండి ప్రియులారా. కొన్నిసార్లు అనిపించింది, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థనలు చేసి, ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడు ఎన్నో బలమైన కార్యాలు జరిగించి, ఎందుకు ప్రియులారా అవిశ్వాసపు మాటలు నీ నోటి గుండా వస్తున్నాయి? ఎందుకంటే నీ జీవితంలో యథార్థతలో ఏడో లోపించింది కాబట్టే, దేవుని సన్నిధిలో ఎక్కడో నువ్వు పడిపోయావు కాబట్టే, దేవుని సన్నిధిలో ఎక్కడో దేవుని సన్నిధిలో ప్రార్థన లేకపోతే వాక్యమో మందిరానికో దేనికో దూరం అయిపోయిన స్థితిమానంలో నువ్వు ఉండవు కాబట్టి నీలో అవిశ్వాసపు మాటలను, యథార్థత లేని మాటలు రావటం వల్ల నీలో బలం అనేది కనపడతలేదు ప్రియులారా. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న విషయాలు ఏమిటంటే, నువ్వు యథార్థంగా మాట్లాడు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఉన్నది ఉన్నట్లుగా దేవుడి గురించి సరిగ్గా నువ్వు ప్రకటించు. యథార్థంగా మాట్లాడే వాడి మాటలు బలంగా ఉంటాయి ప్రియులారా. అయితే వీళ్ళు అంటున్నారు, ఏమంటున్నారంటే, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, యెరికో గోడలను కూల్చేశాడు, ఎంతో మందిని దేవుడు సంరక్షించి నడిపించాడు, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నడిపించడానికి ఆయన శక్తి కలిగిన దేవుడు కాదా అని చెప్పి యెహోషువ కాలేబులు నిలబడటాన్ని బట్టి దేవుడు మోషే తర్వాత యెహోషువను బలపరిచి ఎంత బలంగా వాడుకున్నాడో చూడండి ప్రియులారా. అయితే ఈరోజు నేను చెప్పాలనుకుంటుంది ఏమిటంటే, మనుషులు 100 రకాలుగా నీ మీద మాట్లాడొచ్చు, మనుషులు అనేక రకాలుగా నిన్ను శోధించాలని వాళ్ళు చేసేది తప్పు, మళ్ళీ నిన్ను కూడా తప్పు చేయాలని వాళ్ళు ఎన్నో విధాలుగా నీ మీద ప్రయోగాలు పన్నాగాలు పన్నినా కానీ నీ జీవితంలో నువ్వు యథార్థంగా ఉంటే దేవుడు తన బలాన్ని ఇస్తాడు, ఇంకా ఇంకొక అడుగు ముందుకు వేయటానికి సహాయం చేస్తాడు. నేను విశ్వాసంతో చెప్తున్నా, నువ్వు యథార్థంగా వెళ్ళు. యథార్థత లేని వారు ఎంతమంది వచ్చిన వాళ్ళు బలహీనలు అయిపోతారు. నువ్వు యథార్థంగా ఉంటే, నీకున్న దానిలో నువ్వు యథార్థంగా ఉంటే రాబోయే దినాల్లో దేవుడు నిన్ను గొప్ప స్థితిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు ప్రియులారా. యోబు గ్రంథంలో యోబు సహోదరులందరూ వచ్చి, వాళ్ళ స్నేహితులందరూ వచ్చి అనేక రకమైన మాటలు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన మాటలను ఏమన్నారు తెలుసా? యోబు గ్రంథం 16:3లో వాళ్ళు చెప్పిన మాటల్ని గాలి మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు అని చెప్పి యోబు అంటాడు ప్రియులారా. అంటే మనుషులు నిన్ను ఎన్నో విధాలుగా నిన్ను కృంగదీయాలని చూసినా కానీ అవి గాలి మాటలు నువ్వు గుర్తుపెట్టుకో ప్రియులారా. దేవుని సన్నిధిలో రాయబడిన మాటే నేను చెప్తున్నాను. ఎప్పుడైతే యథార్థంగా యోబు ఉన్నాడో, యోబుని గురించి దేవుడు అంటాడు, మొదట ఆశీర్వదించిన దానికంటే రెండంతల. నేను చెప్తున్నా, నువ్వు యథార్థంగా ఉండు, దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండు, నువ్వు చేసే పనిలో ఉండు, ప్రతి విషయంలో యథార్థంగా ఉంటే గొప్ప బహుమానం రేపటి దినాన అందరూ చూసి ఆశ్చర్యపోయేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకో, ప్రతి విషయంలో యథార్థంగా ఉండి నడిపించబడాలని దేవుడు ఈరోజు నీతో మాట్లాడి ఉండగా, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి ప్రతి విషయంలో నీకు యథార్థత దేవుడు దయచేయునుగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించి అందరికి ప్రైజ్ లార్డ్, వందనాలు.